100 రోజుల పాలనకు ఓటు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్ర కాంగ్రెస్ ప్రచార అస్త్రం ఇదే. తుక్కుగూడ నుంచి ఎన్నికల శంఖారావం. ఏప్రిల్ తొలి వారంలో భారీ బహిరంగ సభ. రాహుల్, మల్లికార్జున ఖర్గే హాజరయ్యేటువంటి అవకాశం ఉన్నది. తెలుగులో మేనిఫెస్టో విడుదల కూడా చేస్తారంట ఇక్కడనే. సో పథకాలను చూసి ఓటేయాలని కోరున్న పార్టీ కాంగ్రెస్లో తరం మారుతోంది, రేవంత్ రెడ్డి ఉదాహరణ అని చెప్పేసి జైరాం రమేష్ చెప్తా ఉన్నాడు. ఏందయ్యా 100 రోజుల పాలన చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంట. 100 రోజుల పాలన చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంట. ఏముంది ఆ 100 రోజులల్లో? కరెంటు కోతలు ఉన్నాయి, రైతు బంధు చక్కగా రాలే, రైతుల ఆత్మహత్యలు ఉన్నాయి, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఇప్పటికీ 50 మంది దాకా చేరారు. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఉన్నాయి, పల్లెల్లో మంచినీళ్ళు దొరకక బిందెలతోని రోడ్ల మీకు వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో కూడా పూర్తి స్థాయిలో తాగునీళ్ళు ఉన్నటువంటి సన్నాసులకు మీకు 100 రోజుల పాలన చూసి ఓటేయాలనా? మీరు చేస్తున్న దుర్మార్గమైన దాడులు, ఇప్పటికే ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నారు, జర్నలిస్టుల మీద దాడులు, ఇవన్నీ చూసి 100 రోజుల పాలన అద్భుతంగా ఉందని చూసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంట. తెలంగాణ ప్రజలకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మనం కాంగ్రెస్ పార్టీకి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేసినాము అంటే నీకు కరెంటు రాకపోయినా ఏం కాదు అన్నట్టే, దాన్ని ఒప్పుకున్నట్టే. నువ్వు రైతు బంధు ఇవ్వకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినామంటే రైతు బంధు రాకపోయినా ఏం కాదని ఒప్పుకున్నట్టే. సో ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయకపోయినా మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాము అంటే ఈ తెలంగాణ రాష్ట్రము ఒక 10 సంవత్సరాలు వెనక్కి పోతుంది, మళ్ళీ ఆగమవుతాం, మళ్ళీ మనం గోసపడతాం. సో ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా ఓటేయకపోయినా ఇక్కడ ఉండేది రేవంత్ రెడ్డి సర్కారే. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తే ఆ సర్కారు కడుపులో భయం పెట్టుకొని రైతు బంధు టైంకి ఇస్తుంది, ఈ రైతు బంధు అందరికీ ఇస్తుంది, ఈ రైతు భరోసాని ఎట్లా ఇవ్వాలనో అట్లా ఇస్తుంది, అలాగనే ముసలోళ్ళ పెన్షన్లు పెంచుతుంది, ఈ కరెంటు చక్కగా ఇస్తుంది, కడుపులో భయం పెట్టుకొని ఈ విధంగా చేస్తుంది. లేదు అనుకుంటే ఆగమాగం చేస్తారు వాళ్ళు, మొత్తం దోసుకొని తినేటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్పాలి వచ్చే ఎన్నికల్లో. చెయ్యి గుర్తు అని ఎవడన్నా చూపిస్తే వాడిని చెప్పు తీసుకొని కొట్టండి, తప్పేం లేదు.